రైతు వ్యతిరేక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని పంటలకు కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టి పండిన పంట పంటంతా కూడా కొన్న ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం అవి మక్కలు కావచ్చు కందులు కావచ్చు సన్ఫ్లవర్ కావచ్చు జొన్నలు కావచ్చు వరి కానీ అన్ని పంటలను కూడా పూర్తి స్థాయిలో మద్దతు ధరకు కొనుగోలు చేసి రైతుల్ని కంటికి రెప్పలాగా కాపాడుకున్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కందులు పండితే ఎకరానికి ఆరే క్వింటాల్ కొండమంటున్నారు ప్రస్తుతానికి కందులు ఎనిమిది తొమ్మిది క్వింటాలు పడ్డాయి ఆరే కొంటమంటే మిగతా బయట పోవాల ఇవాళ సన్ఫ్లవరు సిద్దిపేట జిల్లాలో ఆరు వేల ఐదు వందల ఎకరాల ఎకరాల్లో సన్ఫ్లవరు పదకొండు వేల ఎకరాల్లో సన్ఫ్లవర్ సాగైంది ఆరు వేల నుంచి ఏడు వేల మెట్రిక్ టన్ల పంట వచ్చింది పెట్టుబడు కానీ జిల్లాకి ఇచ్చిన అలాట్మెంట్ ఎంత అంటే కేవలం ఐదు వందలు ఇచ్చాయి మరి ఎట్లా సరిపోతుంది అలాట్మెంట్ పద్ధతి ఏంటి పండిన పంటంతా కొనడం ప్రభుత్వం యొక్క బాధ్యత అంటే కేంద్ర ప్రభుత్వం ఎంత ఇచ్చిందో అంతే కొంటాం రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొననే కొనమని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది ఇది తప్పు కేంద్రం ఇచ్చేది ప్రైస్ స్టెబిలైజేషన్ కింద కొంత పంటకు మాత్రమే కేంద్రం ఇస్తుంది గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని పంటలను కూడా కేంద్రం ఇచ్చినా ఇవ్వకపోయినా పంట మొత్తం కూడా కొని రైతులకు అండగా నిలబడ్డది కేసీఆర్ గారు కానీ వీళ్ళు సన్ఫ్లవర్లో మేము చారణమందంగా ఉంటాం బారణ బయట అమ్ముకోవాలంటుంది బయట అమ్మితే క్వింటాల్కు రెండు మూడు వేల రూపాయలు రైతు నష్టపోయే ప్రమాదం ఉండదు అదేవిధంగా ఇంతవరకు మక్కల కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయలేదు మొక్కలు పండించిన రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు కందులు కూడా కొనడం ఆపేసి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు జొన్నలు కూడా కొండలేరు ముఖ్యంగా కామారెడ్డి జిల్లా సంగారెడ్డి జిల్లా నిజామాబాద్ జిల్లాలో జొన్నలు బాగా పంట ఇలా జొన్నలు కూడా కొనకపోవడం వల్ల క్వింటాల్కు పదిహేను వందల రెండు వేల రూపాయలు రైతులు నష్టపోతూ ఉన్నారు సో మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం సన్ఫ్లవర్ పూర్తి స్థాయిలో కొనండి రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి మాన్ఫెడ్ ద్వారా ఈ సన్ఫ్లవర్ కానీ కందులు కానీ మక్కలు కానీ జొన్నలు కానీ వెంటనే కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసి పంటలన్నీ కూడా కొనాలని డిమాండ్ చేస్తున్నాం అసలు మీరు ఏం చేస్తారు రైతులు ఏ ఒక్క పని చేసిండ్రు రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు చేస్తామని చేసింది పదహారు పదిహేడు వేలు మిగతాదంతా ఎగబడుతుంది ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు ఇంకా ఊరలా దిగుతారు ఏ ఊరికి పోయినా సగం మందికి కూడా రుణమాఫీ కాలేదు నేను అసెంబ్లీలో బట్టి గారిని ఛాలెంజ్ చేసిన రా మా సిద్ధిపేటకి దగ్గర ఏ ఊర్లోకి పోదామో చెప్పు సగం మందికి కూడా రుణమాఫీ కాలేదు అంటే వారి నుంచి సమాధానం లేదు ఇక రుణమాఫీ అయిపోయిందని నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు మరి ఏం కావాలి రైతులు సగానికి సగం మందికి రుణమాఫీ కాలేదు పంటలు కొనరు రైతు బంధు వేయరు పంటల బీమా రాదు వడగళ్ళ వాన పడితే రూపాయి సాయం చేయరు అన్ని పంటలకు బోనస్ అన్నారు బోగస్ అయింది ఏంది మీరు చేసింది నిన్న చిన్నకోడూరు మండల సన్ఫ్లవర్ రైతులని దృష్టిలో పెట్టుకొని నేను అసెంబ్లీలో అడిగాను మీరు కొనుగోలు కేంద్రాలు బంద్ చేస్తుండ్రు వెంటనే మళ్ళీ సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి మొత్తం పంట కూడా కొనాలని నిన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన ఇలా పొన్నం ప్రభాకర్ గారు కూడా ఉస్నాబాద్లో మంత్రిగా ఉన్నారు ఆడ కూడా సన్ఫ్లవర్ ఉన్నది అక్కడ కూడా రైతులకు ఇబ్బంది అవుతుంది మంత్రి గారు కూడా చొరవ చూపాలి మొత్తం సన్ఫ్లవర్ కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తుంది ఎరువులు కూడా సరిగ్గా టైం మీద ఇవ్వలే మీరు ఎరువులకు కూడా తిప్పలు పెట్టీసారి కరెంటు మోటార్లు మళ్ళా గాలిపోతున్నాయి మోటార్లు గాలి కూడా మళ్ళా రైతులకు ఇబ్బంది స్టార్ట్ అయ్యింది కేసీఆర్ కాలం మోటార్ కాలలేదు కాంగ్రెస్ వచ్చింది కరెంటు మోటార్లు కాలతుంది కాంగ్రెస్ వచ్చింది ఇలా పంటలు కొనని పరిస్థితి ఏర్పడ్డది రెండు లక్షల రుణమాఫీ అన్నారు అయిపోయింది రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు బోగస్ అయిపోయింది ఏది మీరు ఒకటన్నా అన్ని బోగస్ మాటలు తప్ప ఇచ్చిన మాట ఎక్కడ నిలుపుకున్నారో అని నేను అడుగుతా ఉన్నా సో తక్షణమే చిన్నకోడూరులో సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాన్ని తిరిగి ప్రారంభించాలే పంట మొత్తం కూడా కొనాలని మేము డిమాండ్ చేస్తున్నాం నేను సాయంత్రం కూడా అసెంబ్లీలో మాట్లాడిన దీని మీద మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తప్పకుండా కొంటామని హామీ ఇచ్చారు మరి హామీ ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి వెంటనే సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాన్ని పూర్తి స్థాయిలో ప్రారంభించి పంటంతా కొనాలి ఎలా ఇంత బంగారం పంటలు పండుతున్నాయి అంటే కేసీఆర్ పుణ్యం కాళేశ్వరం పుణ్యం కాళేశ్వరం కట్టుట్లా కేసీఆర్ పుణ్యమాని ఈ ఎండకాలంలో అన్ని చెరువులు నింపినాం చెక్ డ్యాంలకు నీళ్ళించడం కాలువల ద్వారా నీళ్ళించడం కనుకనే మా రైతులు బంగారం పంటలు పండించారు పండిన పంట కొనజాతగా కుదిరిద్దాం మీకు దయచేసి ఈ పంట మొత్తం కూడా కొనాలని మేము డిమాండ్ చేసి